హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ సర్దార్ సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఒక హాఫ్ కిలో హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి రోడ్డు అంటే రోడ్డు మీదకి వెళ్ళిపోతుంటే ఇక్కడ ఆవులు అయితే ఉంటాయన్నమాట. మనకు వచ్చేసి అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా పెడితే ఇక్కడ ఏంటంటే వారానికి వారానికి మనకు వచ్చేసి అన్న ఎన్ని ఎన్ని ఆవులు వచ్చినాయి ఈ వారమా?
పదిహేను వచ్చినాయనా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే పదిహేను ఆవులు అయితే వచ్చినాయంట. మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పాలు రేట్ల అయితే అన్న మాటలు అయితే కనుక్కుందాం ఒకసారి అయితే. నా వీడియోస్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఆరో కాడికి వెళ్ళిపోదాం. అన్న మీ తాన పాలు ఎంత వరకు ఉన్నాయి, ధరలు ఎంత వరకు ఉన్నాయన్నా?
ఇది ఎయిట్ లీటర్స్ వరకు ఇస్తుంది.
ఆహా, పాలు ఎంత వరకు ఉన్నాయి ఇప్పుడు?
టైంకి ఎనిమిది లీటర్ ఇస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఈయనకి టైం ఉంది, పాలు గ్యారంటీ ఇస్తాము. తొంభై ఐదు వేలు.
ఓకే మనకు వచ్చేసి ఇప్పుడు ధరలు ఇప్పుడు యాభై నుంచి లక్ష వరకు ఉన్నాయా ఇప్పుడు?
మన దాన సెవెంటీ ఫైవ్ నుంచి లక్ష ఇరవై వరకు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఈయన ఈయన ఆవులు ఉన్నాయి, ఇన్ని ఆవులు ఉన్నాయి?
ఎన్ని ఆవులు? మూడు ఉన్నాయి, మొత్తం ఏడు నైన్ ఆవులు ఉన్నాయి.
ఓకే, ఈయన ఇప్పుడు మీ తానే ఉన్నాయి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా లేకపోతే జెర్సా?
జెర్సీ ఒకటి ఉంది, మొత్తం హెచ్ఎఫ్ ఉన్నాయి.
హెచ్ఎఫ్. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి ఇక మనకు పదిహేను ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ అది ధరలు అయితే అన్న మాటల్లో తెలుసుకున్నానండి. ఫ్రెండ్స్ చూస్తున్నారా మనం అయితే ఫస్ట్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఫస్ట్ ఒక తెప్పనా?
నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను.
ఓకే, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పిన
నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. టైంకి ఎయిట్ లీటర్స్ పాలు, సిక్స్టీన్ లీటర్ పాలు, పదహారు లీటర్ పదహారు లీటర్ పాలు రెండు పూటలు కలిసి
అంటే ఓకే మనకైతే టైం అంటే ఒక్క పూటకి. ఓకే, మనకు ఫ్రెండ్స్ ఏంటంటే మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఒక్క పూటకి అయితే ఏడు లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. చూడొచ్చు, ఇది ఈనాడానికి ఇంకెంత టైం ఉంటుంది?
ఒక ఎయిట్ డేస్ నైన్ డేస్ ఉంటుంది, టెన్ డేస్ లోపు ఇంతది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే పది రోజులు అయితే టైం ఉంటుందంట మనకు వచ్చేసి. ఒక్కరోజు అయితే
తన్నడం గిన్నడం ఎట్లాంటి లేదు, తన్నుడు ఇట్లాంటివి ఏం లేవు.
అన్నా ఓకే మనకు చూసారు కదా ఆవు నిదానం ఉందన్నమాట. మంచి బ్రీడ్ క్లారిటీ మీద అవుతుంది అనమాట. ఇది ఎన్ని అవుతా ఉంటారన్నా?
మూడో అవుతా
మూడు అవుతా. మనకు వచ్చేసి ఒక్కరోజు అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. మనకు చూసారా ఫైనల్ రేట్ ఏమైనా వస్తా అనేది?
ఫైనల్ రేట్ కూర్చుంటే మాట్లాడదాం, తగ్గుతాం తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఫస్ట్ ఒకటి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఒకసారి అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూసినారా మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ ఒకటి పనా?
సెకండ్ హాఫ్ పూటకు ఒక సెవెన్ సెవెన్ ఫైవ్ వరకు ఇస్తుంది. ఏడు ఏడున్నర లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే ఓకే ఇది ఓకే
తొంభై వేలు చెప్తుంది రేటు. ఇది నేను కూడా ఒక వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్. ఓకే మనకి చూసారా?
తన్నడం గిన్నడం ఎట్లా అంటే సెకండ్ సెకండ్ తావు ముదురు ఏం కాదు, లేతుంది.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకైతే రెండు అవుతామంట మనకు వచ్చేసి.
ఆరు పళ్ళు ఉంది, ఆరు వన్ ఉంది, ఆరు వన్ ఉంది.
ఇప్పుడు మినిమం అయితే ఆరు వన్. ఫ్రెండ్స్ చూసారా మనం అయితే రెండు అవుతా ఉంటాం మనకు వచ్చేసి.
నిదానం ఉంది, తనకం గింకం ఎట్లా లేవు.
ఓకే మనకి ఏంటంటే మనకైతే నైంటీ ఫైవ్ థౌజండ్ అన్న?
నైంటీ థౌసండ్ చెప్తున్నాను,
నైంటీ అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే గత ఫైవ్ థౌజండ్ తగ్గుతుందా?
తగ్గుదాం రేట్ తగ్గుదాం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా మనకైతే సెకండ్ ఒకటి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జెర్సీ అన్నమాట ఇది మనకు వచ్చేసి.
జెర్సీ
ఇది జెర్సీ అంటే ఇది ఒకటే ఉందన్నమాట మనకు. మొత్తం హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉందన్నమాట. మనకి ఏంటంటే ఒకరోజు ఇది కూడా పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తూనే ఉంటారు. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు పది ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు తినడానికి. చూసినారు కదా ఇది రెండు అవుతా అనమాట. మళ్ళీ మూడో ఈత అంటే మూడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనం అయితే మూడవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న మూడో ఒక తెప్పనా?
సెకండ్ తావనా టైంకి ఒక ఆరు వరకు ఇస్తుంది.
ఓకే ఓకే.
పాలు గ్యారంటీ ఇస్తాము.
ఓకే.
సెకండ్ తావు.
ఓకే.
తొంభై వేలు చెప్తున్నాడు.
తొంభై వేలు.
తొంభై వేలు.
ఫ్రెండ్స్ ఏంటంటే మనకు వచ్చేసి
హెచ్ఎఫ్ మంచి బ్రీడ్, సెకండ్ అవుతుంది, ఆరు పళ్ళు ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇవాళ మార్నింగ్ లోడ్ అంటే లోడింగ్లు వచ్చినాయి కాబట్టి ఏం మనకి ఏం అర్థం కాదు.
సరే
రేపు ఎల్లుండి వరకు చూస్తే మంచిగా బ్రీడ్ నిన్నగా ఉంటాయి అనమాట ఆవులు అయితే. ఇప్పుడు అంటే పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చాను ఆవులు?
జరుగు లక్ష్మి. నైన్ థర్టీకి వచ్చాను.
నైన్ థర్టీకి. ఫ్రెండ్స్ ఇక్కడ లోడింగ్లు వచ్చినాయి కాబట్టి ఏం అర్థం కాదు అనమాట మనకి. ఏంటంటే ఇప్పుడు చూసారు కదా, మనకైతే తొంభై వేలు చెప్తున్నానా? తొంభై వేలు అయితే చెప్తున్నారు అనమాట. పాలు ఎంతవరకు ఎక్కువ వచ్చారు దీనికి?
ఏ లీటర్ ఈజీ ఇస్తుంది టైం. సెకండ్ తావు, ఆరు పళ్ళు ఉంది.
ఓకే, మనకి హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ అది.
హెచ్ఎఫ్ బ్రీడు, మంచి బ్రీడు.
ఓకే, మనకి చూసారు కదా, ఏడైతే పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తున్నాం అనమాట. ఒక రేపనా?
జెర్సీ ఆవు పూట ఒక ఆరు లీటర్ వరకు ఇస్తుంది, ఐదున్నర ఆరు లీటర్లు.
ఓకే, ఇది ఓకే.
ఇది తన్నడం గిన్నడం ఎట్లా లేదు, మంచి నిదానంగా ఉంది.
ఫ్రెండ్స్ చూసారా, నిదానం ఉంది ఆవు కూడా మనకి ఇప్పుడే అయితే కడిగిరు అనమాట ఆవులు అయితే.
డెబ్బై వేలు చెప్తున్నాను, డెబ్బై వేలు చెప్తున్నా రేటు.
ఓకే ఓకే, మనకు మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
టూ వేలు ఇస్తాను టూ టైమ్స్ కలిసి పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది, రెండు పూటలు పూటకు ఆరు లీటర్ ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ ఏంటంటే మనకైతే ఒక్క పూటకు వచ్చేసి ఆరు లీటర్ల వరకు ఇస్తుందంట. మనకైతే ఒక్కరోజు వచ్చేసి మనకు పదకొండు పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే మనకు మొత్తానికి ఇది ఈనడానికి ఇంకెంత టైం ఉంటానా ఫ్రెండ్స్?
వన్ వీక్ ఉంటుంది అనేది.
ఇక్కడ
మూడోసారి మూడో అవుతాయి ఇవి.
ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే సెవెన్ డేస్ ఉంటాయంట మనకి ఈనడానికి అయితే. చూసినారు కదా, ఆవు నిదానం ఉందన్నమాట. మనకు వచ్చేసి జెర్సీ ఆవు అనమాట. మనకైతే ఒకసారి అయితే ఐదవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు. ఐదో ఒక దేపనా?
నాలుగు పళ్ళు ఉంది.
ఓకే,
టైంకి ఒక ఎయిట్ నైన్ లీటర్స్ ఇస్తుంది పాలు.
ఇది ఓకే ఓకే ఇది
నిదానం ఉంది ఆవు. లక్ష ఐదు వేలు చెప్తుంది. హెచ్ఎఫ్ బ్రీడ్,
ఓకే. మనకి ఇది ఫస్ట్ ఈతావా సెకండ్ ఈతది?
సెకండ్ ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు వచ్చేసి సెకండ్ ఈతా అంట. మనకు వచ్చేసి ఏంటంటే మనకు లక్ష ఐదు వేలు చెప్తారు అనమాట. ఇక్కడ ఎనిమిది ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తే టైంకు ఎనిమిది తొమ్మిది లీటర్.
ఫ్రెండ్స్ చూసినారా, మనకి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ వరకు అయితే ఇస్తున్నా అంట మనకు వచ్చేసి. ఇది ఈనాడానికి ఇంకెంత టైం పడుతుందన్నా?
ఇవి టూ టూ త్రీ డేస్ ఉంటుంది ఇంకా, రెండు మూడు రోజులు ఉంటుంది ఇంకా.
త్రీ ఇప్పుడు త్రీ ఇంకా రెండు మూడు రోజులు. ఫ్రెండ్స్ చూసినారా, ఇంకా మనకు త్రీ ఫోర్ డేస్ వరకు అయితే ఉంటుందంట మనకు వచ్చేసి. చూడొచ్చు, ఆ బ్రీడ్ చూడొచ్చు, క్లారిటీ చూడొచ్చు. మనకి ఏంటంటే ఇది జెర్సీ, అది హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ బ్రీడ్ మంచి.
హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకు వచ్చేసి చూడొచ్చు. మనకు నువ్వు అంటే ఫైనల్ రేట్ ఏం చెప్తున్నానా?
వన్ ఫైవ్ చెప్తున్నా, కూర్చో కస్టమర్ వచ్చి కూర్చో మనం ఏం తగ్గిద్దాం.
తగ్గిద్దాం. ఓకే, చూసినారు కదా, మనమైతే ఆరో దగ్గరికి వెళ్ళిపోయాం రండి అన్న. ఆరో ఒక పనా?
సెకండ్ తావనా, సెకండ్ తావు ఒక ఎయిట్ లీటర్స్ ఇస్తుంది.
ఓకే
Milk capacity eight litres capacity ఉంది అవుతాను.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు బ్రీడ్ కూడా మంచిగా ఉంది, కలర్ఫుల్గా మంచిగా.
ఇంత రాత్రికో రాత్రికో రూపాయి ఇంత తాగు, నైట్కి ఇంత తాగు ఖచ్చితంగా.
ఓకే, నాకు అంటే ఇది తినడానికి ఉందన్న ఇప్పుడు?
నైట్కి ఇంత తాగు,
ఓకే, మనకి చూసినారు కదా, మనకి ఇవాళ నైట్కి అయితే ఇంత అంట. మనకి చూడొచ్చు, ఆవు కూడా క్లారిటీగా ఉంది, మంచి జాల జాల ఉంది అనమాట. మనకి ఏంటంటే ఇది రెండు అవుతా ఉన్నా?
రెండు అవుతావు.
ఓకే, మనకు దీనికి మినిమం పాలు ఎంత వరకు కట్టుకోవచ్చనా?
ఎనిమిది లీటర్ పదహారు లీటర్ ఇస్తుంది టూ టైమ్స్ కలిసి.
పదహారు లీటర్లు. ఓకే, మనం చూసారు కదా, మనకి ఇప్పుడు మనకి దీని ధర చెప్తున్నానా?
దీని ధర లక్ష చెప్తున్నాను.
ఓకే,
కూర్చో కస్టమర్ వచ్చి కూర్చో రేపు తగ్గిద్దాం.
తగ్గుతాయి.
రేపు కస్టమర్ వచ్చిన మాట్లాడి చూసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారా, లక్ష రూపాయలు అయితే చెప్తారంట మనకు వచ్చేసి. ఇక్కడైతే కూర్చొని మాట్లాడితే తగ్గుతా అనమాట. ఇప్పుడు చూసారు కదా, మనకైతే ఒకసారి అయితే ఏడవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూసారా, మనం అయితే ఏడవ దగ్గర అయితే వచ్చానమాట. అన్న ఏడవ కథ పనా?
తులసూరు లాగా ఇది ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే
ఇది వన్ వీక్ అవుతుంది, ఏడు రోజులు అయింది ఆవిని.
ఓకే, అంటే ఈయన వన్ వీక్ అవుతుందా?
వన్ వీక్ అవుతుంది, ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే
ఇంకా పాలు పెరుగుతాయి.
ఓకే, మనకి ఇది ఓకే ఓకే, మనకు చూసినారు కదా, మనకు ఫ్రెండ్స్ చూసినారు కదా, సొరస తరపు అంట మనకైతే పచ్చి తావు అనమాట.
మంచి మాయకి క్లియర్ పడ్డది, కోడదూడు ఉంది దానికి. తొలసూరు తరపు రెండు పళ్ళు ఉంది.
మనకి ఇది వచ్చేసి మనకు ఏంటంటే పొద్దుగాల మినిమం పాలు ఇస్తుందా?
టైంకి ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అది వన్ వీక్ అయింది.
జున్ను పాలు అయిపోయినా?
పాలు అయిపోయినాయి, పాలు పోస్తున్న బూతులా.
ఓకే ఓకే, మనం దీని ధర ఏం చెప్తాను?
టైంకి ఎనిమిది ఎనిమిది అవుతున్నాయి. లక్ష ఇరవై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే
తొలసూరు తరపు ఎనిమిది ఎనిమిది ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
ఓకే ఓకే, మనకు చూసినారు కదా.
ఇంకా పెరుగుతాయి దాని దగ్గర పాలు. నిదానం ఆవు తన్నుడు గిన్నె ఎట్లా లేదు.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఎనిమిదవ దగ్గరైతే వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు. ఇప్పుడు ఇది ఇక్కడ పాలు పడ్డాయనా?
పాలు అంటే వాపుండే పోయిందంతా, కొన్ని బొడ్లో పాలున్నాయి పోతాయి.
ఓకే ఓకే, చూసినారు కదా, మనం అయితే ఎనిమిదవ దగ్గర వెళ్ళిపోయాం రండి. అన్నా ఈ ఎనిమిదవ ఒక తేపనా?
సెకండ్ ఇత్త తరపు ఐదు లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే ఓకే
మనకు కనుక ఇంకా పెట్టాలి. నిదానం ఆవు
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, సెకండ్ అయితే అంట మనకు వచ్చేసి.
లాగానే నాలుగు పళ్ళు ఉంది.
ఓకే, మనకు ఒకరు అంటే ఒక పూటకి ఎంత ఇస్తున్నా పాలు?
ఐదు లీటర్ ఇస్తానా.
ఐదు లీటర్లు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తున్నా మనకు వచ్చేసి. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ లేకపోతే జెర్సీ అంట మనకు వచ్చేసి.
జెర్సీ జెర్సీ అనేది
ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు
డెబ్బై ఐదు డెబ్బై. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసినారా, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చేసి ఇది పొద్దుగాల పా అంటే ఈనిందా ఈనాడు
ఈయనలేదన్నా ఇంకా ఇది రాత్రికో రేపు రెండు టూ డేస్లో డెలివరీ అవుతుంది.
ఇది?
ఈ టూ డేస్లో డెలివరీ అయిపోతుంది
ఓకే, మనకు చూసినారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎనిమిది ఒకటి అయితే మనకు చూడొచ్చు, రెండు అవుతామంట మనకు వచ్చేసి. ఒక టూ త్రీ డేస్లో అయితే డెలివరీ అయిపోతాయంట. మనకు తొమ్మిది దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, అక్కడ ఆవులు ఉన్నాయి కదా, అక్కడ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ బుకింగ్ అయిపోయింది అనమాట మన ఈ ఆవులు అయితే. ఇది ఒకటి ఉందన్నమాట. అన్న ఇది తొమ్మిది ఒకటి అయిపోయినా?
అన్న. పదమూడు పదమూడు లీటర్ పాలు కెపాసిటీ ఆవు నాలుగో ఈత లక్ష పన్నెండు వేలు చెప్తున్నాను.
ఓకే ఓకే, లక్ష పన్నెండు వేలు.
నాలుగో ఈత ఇప్పుడు ఇంతే పన్నెండు గిన్నె ఎట్లా రాత్రికో రేపు డెలివరీ అవుతుంది ఆవు.
ఓకే, ఇది
పన్నెండు పన్నెండు లీటర్ పాలు గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే.
పన్నెండు గిన్నెడు ఎట్లా లేదు ఆవు.
ఓకే చూసినారు కదా, ఆవు చూడొచ్చు, ఇంత క్లారిటీ ఉంది, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.
నిదానం
మనకు వచ్చేసి మినిమం ఇది అంటే ఇప్పుడు
ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఇస్తారు టూ టైం కలిసి.
ఎంత?
Twenty five litres
Twenty five litres. అంటే పూటకి ఎంత ఉండొచ్చు?
పన్నెండు పదమూడు ఇస్తాను. ట్వంటీ ఫైవ్ లీటర్స్ గ్యారంటీ ఇద్దాం ఎవరికి వచ్చినా.
ఓకే, మనకు చూసినారు కదా, హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ బ్రీడా హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
మంచి వచ్చే బ్రీడు.
ఓకే, చూసినారు కదా, మనకైతే ఫైనల్ రేట్ ఏం చెప్తున్నాను?
లక్ష పన్నెండు వేలు చెప్తున్నాను.
లక్ష.
కూర్చేమన్నా తగ్గిద్దాము కస్టమర్ వచ్చి నచ్చుకుంటే.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, పన్నెండు పన్నెండు లీటర్లు అంటే పెట్టొచ్చు ఈ రేటుకి అయితే. చూసినారు కదా, మన తొమ్మిదవ కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
ఇదండి
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే పదవ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న పదవ కథ అయిపోయినా?
అన్న, ఇది ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది.
ఓకే.
లక్ష మూడు వేలకు అమ్మినా.
ఇది ఓకే.
పది పది లీటర్ పాలు గ్యారంటీ. లక్ష మూడు వేలకు అమ్మేసిన.
అంటే ఇది ఎప్పుడే ఎప్పుడు వేసుకోపోతారు అన్నాలు?
రేపు వేసుకోతామన్నారా? బ్యాంక్ లోన్ వాళ్ళకి ఇచ్చినాము, అమౌంట్ కొట్టి వేసుకోతామన్నారా అన్న.
ఓకే, మనకి చూసారా, బుకింగ్ చేసుకొని ఇక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోయారంట ఫ్రెండ్స్. చూసారా మనకు వచ్చేసి.
టెన్ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చారు, రేపు వచ్చి తీసుకోతామని చెప్పారు.
ఓకే, ఈ ఆవు.
లక్ష మూడు వేలకు ఇచ్చినాము.
ఓకే, చూసినారు కదా, మనకి మినిమం పాలు ఎంత ఇస్తా ఉంటాను మళ్ళీ ఇది?
పది పది పాలు గ్యారంటీ ఇచ్చిన రైతు.
పది పది. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే తొమ్మిది ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
అదే
చూడొచ్చు, ఆవు పరుగు చూడొచ్చు. మినిమం అయితే పది పది లీటర్లు అంటే మనకు ఒక్క ఒక్క రోజు వచ్చేసి మనకి ఇరవై లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. చూడొచ్చు.
Second third lactation.
Okay, చూసినారు కదా, మనకైతే మూడు అవుతామంట మనకు వచ్చేసి.